తాగిన మత్తులో ఏదైనా చేసేస్తాం, ప్రపంచాన్ని తలకిందులు చేసేస్తాం, దేశాన్ని ఉద్ధరించేస్తామనే తాగుబోతులు తాగిన మైకంలో చాలానే తప్పులు చేస్తూ ఉంటారు. తాగిన మైకంలో పెళ్ళాన్ని కొట్టడం, ఫుల్లుగా తాగేసి పక్కింటోడితో గొడవలాగడం, పీకల లోతు వరకు తాగేసి నన్ను మించినవాడు ఈ ప్రపంచంలోనే లేడంటూ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. తీరా తాగింది దిగిపోయినాక పొద్దున లేచి సాంప్రదాయని శుద్ధపూసిని అన్నట్టుగా అసలు ప్రపంచంలో ఎంత మంచివాడు ఉంటాడా అని అనుకున్నట్లుగా చాలా సైలెంట్గా, చాలా వినయంగా, నీట్గా స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని ఏమీ తెలియని అమాయకుల్లా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ సాయంత్రం అయితే ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. అయితే తాగిన మైకంలో చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం కామన్. చూసిన జనాలు కూడా రోజు చూస్తూ ఉంటారు కనుక ఏదో తాగిన మైకంలో చేసి ఉంటారులే అని పట్టించుకోరు. కానీ జీవితాలే తలకిందులైపోయే తప్పులు చేస్తే చేతులారా మనకి మనమే కైలాసానికి టికెట్ తీసుకున్నట్లే. అదే తరహా జరిగింది ఒక విలేజ్ లో. ఫుల్ గా తాగేసి ఏకంగా నాగుపాముతోనే నాట్యమాడాడు. పాముతోనే డబ్ల్యూడబ్ల్యూ గేమ్ ఆడుతూ పాము పడగ విప్పి కోపంగా చూస్తుంటే ఆ పాముతోనే కామెడీలు చేస్తూ అచ్చముచ్చట్లాడుకుంటూ చివరికి కాటు వేసినా కూడా పట్టించుకోకుండా ఇంకా ఆ పాముతో సరదాగా ఆడుకుంటూనే ఉన్నాడు. అయితే ఈ తరహాని మొత్తం వీడియో తీస్తూ జనాలందరూ కూడా ఆ పాము దగ్గర నుంచి ఆ తాగుబోతుని రక్షించకుండా వాళ్ళలో వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటున్నారు. పొడిసిందా పొడిసే ఉంటుందిలే, లేదు లేదు ఇప్పుడు కాటేసింది చూడు అంటూ. మానవత్వం ఎలాగా సంకనాగిపోయింది అది అందరికీ తెలిసిందే. కానీ మనల్ని మనం చూసుకోవాలి. తాగితే తల్లిని మర్చిపోకూడదు. తాగిన మైకంలో చిన్న చిన్న తప్పులు చేయడం కామన్. కానీ జీవితాలే తలకిందులైపోయే తప్పులు చేస్తేనే తాగింది దిగేలోపు డైరెక్ట్గా కైలాసానికే.